Welcome to Manoranjani News. KCR దీక్ష తెలంగాణ ఉద్యమంలో మలుపు ప్రత్యేక కథ. తెలంగాణ కారణ జన్ముడు, రాష్ట్ర సాధకుడు, తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేపట్టిన నిరాహార దీక్ష తెలంగాణ ఉద్యమానికి నూతన దిశను చూపిందని ఉద్యమం ప్రారంభం నుండి కేసీఆర్ పక్కనే నడిచిన దాదనగారి విఠలరావు పేర్కొన్నారు. 2009 దీక్ష 11 రోజుల అమర పోరాటం. 2009 నవంబర్ 29 నుండి డిసెంబర్ 9 వరకు కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష రాష్ట్ర రాజకీయం, శాసనసభలను కుదిపేసిందని ఆయన గుర్తు చేశారు. కరీంనగర్ నుండి బయలుదేరి సిద్దిపేట చేరుకునేలోపే కేసీఆర్ ను పోలీసులు అడ్డుకున్నా ఖమ్మం జైల్లోనూ ఆయన దీక్షను ఆపలేకపోయారని తెలిపారు. పరిస్థితి విషమించడంతో కేసీఆర్ ను హైదరాబాద్ నిమ్స్ కు తరలించాలని వైద్యులు నిర్ణయించగా మందులు తీసుకోకుండా ఆయన దీక్షను కొనసాగించడమే ఉద్యమానికి అసమాన తపస్సు అని విఠలరావు పేర్కొన్నారు. ఇక తెలంగాణ ప్రకటన, కేంద్రం కదలిక. కేసీఆర్ ప్రాణహాని పరిస్థితి దృష్ట్యా రాష్ట్రం అగ్నిగుండంగా మారే పరిస్థితిలో అప్పుడు యూపీఏ ప్రభుత్వం గృహమంత్రి చిదంబరం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేసిన విషయాన్ని విఠలరావు స్మరించారు. అయితే ఆ ప్రకటన తర్వాత 15 రోజుల్లో ఆంధ్ర పెట్టుబడిదారుల ఒత్తిళ్లతో నిర్ణయం వెనక్కి తీసుకోవడం తెలంగాణ ఆవేదనను మరింత పెంచిందని తెలిపారు. ఉద్యమం నుంచి రాష్ట్ర సాధన వరకు కేసీఆర్ పాత్ర. మొదటి దశ ఉద్యమంలో 369 మంది విద్యార్థులు ప్రాణత్యాగం చేసిన రెండో దశలో కేసీఆర్ పూర్తిగా శాంతియుత మార్గాన్ని ఎంచుకుని ఉద్యమాన్ని గాంధేయ సిద్ధాంతాలతో నడిపారన్నారు. అయినా అనుమానాలతో 1200 మంది యువకులు ఆత్మాహుతులు చేసుకోవడం బాధాకరమని చెప్పారు. ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు కేసీఆర్ ఊరూరా జేఏసీలు, కమిటీలు ఏర్పాటు చేసి దేశంలోని 36 రాజకీయ పార్టీల మద్దతు సాధించడం చారిత్రకమని విఠలరావు వివరించారు. అంబేద్కర్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ప్రకారం పార్లమెంట్లో బిల్లు పెట్టించి తెలంగాణను సాధించిన మహానేత కేసీఆర్ అని కొనియాడారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాల్లో తెలంగాణకు జరిగిన వివక్షే 2001 ఏప్రిల్ 27న కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించడానికి కారణమని చెప్పారు. ఉద్యమకారులు, కవులు, కళాకారులు, ప్రొఫెసర్ జయశంకర్ మేధావులతో కలిసి గ్రామం నుండి రాష్ట్ర స్థాయి దాకా నిరంతరం ఉద్యమాన్ని నడిపించిన వారు కేసీఆర్ అని అన్నారు. కేసీఆర్ తో విఠలరావు అనుబంధం. 1983లో టీడీపీ స్థాపనతోనే విఠలరావు కేసీఆర్ రాజకీయ అనుబంధం మొదలైందని, 2008లో కుటుంబ బంధం ఏర్పడిందని చెప్పారు. కేసీఆర్ భార్య శోభమ్మ త్యాగం, కార్యకర్తల పట్ల చూపిన ఆప్యాయతే కుటుంబానికి, ఉద్యమానికి ధైర్యమిచ్చిందని గుర్తు చేశారు. టీఆర్ఎస్ స్థాపన అనంతరం నందిపేట నుండి 10 జిల్లాల వరకు కేసీఆర్ అప్పగించిన బాధ్యతలతో పార్టీ బలోపేతం చేసి ఉద్యమాన్ని గ్రామస్థాయికి చేర్చామని చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వంలో పథకాలు ప్రజలకు చేరేందుకు పనిచేసి ప్రజల మెప్పుతో మాక్లూరు మండలం నుండి ఏకగ్రీవ జెడ్పీటీసీగా ఎన్నుకున్నారని తెలిపారు. అదే విశ్వాసంతో కేసీఆర్ తమను నిజామాబాద్ జెడ్పీ చైర్మన్ గా ఏకగ్రీవంగా నియమించారని, ఆ రుణం జీవితాంతం మరువలేనిదని విఠలరావు అన్నారు.